ప్రభుత్వ పాఠశాలల్లో వివిధ వసతుల కల్పనకు అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీల ఆధ్వర్యంలో మొదలైన పనులను వేగవంతంగా ఈ నెలాఖరు వరకు పూర్తి చేయాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలంలోని బైరాన్పల్లి, హరిచంద్ర నాయక్ తండా, కొత్తపల్లి, అరవపల్లిలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఆధ్వర్యంలో కొనసాగుతున్న పనులను జిల్లా కలెక్టర్ తనిఖీ చేశారు. కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో చేపట్టిన పనులను నాణ్యతగా ఉండే విధంగా చర్యలు చేపట్టాలని అన్నారు. పాఠశాలల పునఃప్రారంభం సమీపిస్తున్న నేపథ్యంలో పాఠశాలల్లో చేపట్టిన పనులను త్వరగా పూర్తి చేయాలని తెలిపారు.
వీళ్ళు మరి వనంలో ఎందుకు ఇప్పుడు మరి స్పీసీస్ ప్లాంట్ చేయాలా, ఏం చేద్దాం?
కంప్లీట్ అయ్యింది టూ యూనిట్స్. రిపేర్
And don't we should not have those పాము టైప్ ఆఫ్ స్పీసీస్.
పెట్టాం మేడం, అది పెట్టదు మేడం.
అది ఏముంటాయి మరి?
అంటే మన చేయాలి మేడం,
చేయాలి, అదర్వైజ్ ఇక్కడ వెళ్ళడమే కష్టమే.
అవును మేడం. ఇది ఒకటే మేడం, ఇది ఒకటే స్కూల్
జస్ట్ టూ వీక్స్లో కంప్లీట్ చేసేస్తాం maximum.
Good good good.
First రాగానే వెంబడి.
Running water
madam. పిల్లలు కూడా పదమూడు మంది పదిహేను మంది అంతే అంతే ఇక్కడ ఎంతో తక్కువ ఇక్కడ.
only ten అంటే ఇస్తారా? అంటే టైలింగ్ రికార్డ్ చేశారా?
హెచ్ఎం గారు, హెచ్ఎం
తీర్మానం బుక్లో అది రికార్డ్ చేశారా? ఎంతమంది మెంబర్స్ ఉన్నారు? ఇట్లా ఇట్లా ఉంటుంది, ప్రతి క్లాస్కి ముగ్గురు ఉండాలి.
ప్రతి క్లాస్కి ముగ్గురు.
ఐదు మూడు
అదే మీరు హెచ్ఎం గారు ఉన్నారా? ఎన్ని క్లాసెస్ ఉన్నాయి?
ఐదు
సో ఐదు ఇంటూ త్రీ ఫిఫ్టీన్ మెంబర్స్ ఉండాలి కదా మీ కమిటీలో.
ఇప్పుడు ఫిఫ్త్
ప్రతి తరగతి నుంచి త్రీ త్రీ మెంబర్స్ ఉండాలి కమిటీలో.
స్కూల్ క్లాస్కి ముగ్గురు కదా ఉన్నారు ఉన్నారు మేడం. అది బాగా వెళ్ళదు వీళ్ళు
డైరీ ఉందా?
యాక్చువల్గా ఇది త్రీ ఫీట్ డెప్త్లో ఉండే మేడం. ఇక్కడ మొత్తం గ్రావెల్ ఫిల్లింగ్ చేసేసి వీళ్ళు చేసి ఇక్కడ డోర్ పెట్టేస్తారు మేడం.
ఓహో, మీ వెరీ చెత్త పరిస్థితి అయితే.
బాగా స్టాఫ్ కొత్త madam.
How many fans total? Total how many fans in the entire any classroom?
Four two four
Six point four five ఇచ్చింది మేడం. ఫోర్ ల్యాక్స్ ఏమో two rooms class rooms repair వచ్చింది మేడం, మైనర్ రిపేర్స్కు. వన్ ల్యాక్ వాటర్కి వచ్చింది. సెవెంటీ ఫైవ్ థౌజండ్ స్కూల్ మన ఎలక్ట్రిఫికేషన్ వచ్చింది. సెవెంటీ థౌజండ్ డిస్ట్రక్షన్ టాయిలెట్కి వచ్చింది. మొత్తం six point four five madam. ఈ సిక్స్ పాయింట్ ఫోర్ ఫైవ్లో మేడం వీళ్ళకి యాక్చువల్గా వాళ్ళ కాంపౌండ్ పోయింది మేడం. ఆ కాంపౌండ్ ఇవ్వడం వల్ల చాలా మంది ఇక్కడికి వచ్చి డ్రింక్ చేస్తారు రాత్రి పూట.
ఎంత ఎంత
అది చేపిస్తాం మేడం, దీంతో చేపిస్తాం. ఈ అమౌంట్ అడ్జస్ట్ చేస్తాం మనం.
వెరీ వెల్. ఎంత లెంత్ ఉంటుంది?
ఎంత?
ఎస్టిమేషన్ వేసారు అయ్యి
ఆ తర్వాత ఇంకా ఏం చేసాము?
అంతే మేడం. వీటి లేకపోతే పైన రూఫ్ లీకేజ్ కాకుండా మేడం, పైన మేడం రూఫ్ లీకేజ్ కాకుండా ఫ్యాన్స్ పెడతాం మేడం.
ఫ్యాన్ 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 లైట్స్ పెట్టాలి
పెట్టాలి, ఫ్యాన్ పెడతాం మేడం.
పెడతాను మేడం, పెట్టేస్తాను.
అయితే
సేవింగ్స్ నుంచి ఇక్కడ చేయవచ్చా?
ఇక్కడ చేస్తున్నాం మేడం మనం.
Great.
పైన కూడా కెమికల్ ట్రీట్మెంట్ చేస్తాం.
Three madam, Three Parakala Shayampet
Three months.
Right. We have all come to facilitate your school only so that
పాడేయాలి మనం. బాగా పనిచేసింది ఏమేమి మేడం.
ఇస్తాం అవార్డు. మీరు ప్రపోజ్ చేస్తే, పీడీ గారు ప్రపోజ్ చేస్తే ఇస్తాం డెఫినెట్లీ.
చూడండి మేడం, మంచిగా
మన ఇండిపెండెన్స్ డే వస్తుంది కదా.
అవన్నీ షిఫ్టింగ్ గ్రేడింగ్ చేసిన తర్వాత ఇట్లా చేస్తారు madam.
కనుక్కుందాం దాని గురించి కూడా చెప్తా.
Minimum two అమ్మ, ఇక్కడ అన్ని లోకల్ వెరైటీస్ ఏంటి? చింత, కుంకుడు అలా.
One girl, one boy. ఏం చేయించాలి?
ఈ మొత్తం ప్లాస్టరింగ్ మేడం, లోపల
మేడం, అది రూఫ్ వేయించాము, ప్లాస్టింగ్.
హార్వెస్టింగ్.
ఇప్పుడు ఏం చేస్తాం మేడం ప్లాన్? ఇప్పుడు ఈ సీజన్లో మొత్తం టేక్ పెడతాం మేడం.
మమ్మీ అండ్
చాలు.
సార్, కూర్చోండి.
కామన్ మెజర్మెంట్స్ ఉంటాయి మేడం, అవి కొంచెం అడ్జస్ట్ చేసుకొని.
ఫస్ట్, సెకండ్ ఫ్రాక్స్ అది ఒకటే సైజ్ ఉంటుంది.
ఆ, ఒకటే size.
Then third to fifth అవి స్కర్ట్స్ కూడా ఒకటే సైజ్ అయిపోతుంది.
Skirts madam. Sixth, seventh, sixth sixth నుంచా?
so ఇది స్టాండర్డ్ size. సో మరి మీరు మెజర్మెంట్ ఎందుకు తీసుకున్నారు? క్లాస్ మీరు బాబు
మంది పెంచారు, ఇంకో పది మంది పెంచారు.
ఇరవై అంటే పది పేర్స్, పది నుంచి పన్నెండు పేర్స్ చేయాలి. మనం ట్వంటీ ఫోర్ థౌజండ్.